చిన్న బాధ వచ్చిందంటే వణికిపోతాం కదండి. ఎవరికైనా కొంచెం అంతా ఏమంటారు బీపీ లాగా వచ్చిందనుకోండి, ఆ బీపీ వాళ్ళకి ఏమనిపిస్తుందండి? వాళ్ళకి ఒకలాంటి టెన్షన్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు చెక్ చేయించుకున్నారనుకోండి, బీపీ వచ్చిందనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అది నార్మల్ స్టేజ్కి వచ్చినా కూడా నాకు ఇంకా ఉందేమో, నా బాడీలో ఏమన్నా బీపీ పెరుగుతుందేమో, లేకపోతే అదొకలాంటి మానసికమైన రోగము అంటారు కదండి. మనం ఏమనుకోవాలంటే ఏదైనా వచ్చినప్పుడు నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు స్వస్థపరిచే దేవుడు కదా, నాకు మేలు చేసే దేవుడు అని చెప్పేసి మనము, లేకపోతే మనకి సమీపంగా ఉండే దేవుడు, మన ధైర్యపరిచే దేవుడు కదండి, మనకు దూరంగా ఉండే దేవుడు కాదండి. మనకు మనము ధైర్యం చెప్పుకోగలగాలి. హల్లెలూయా కదండి.
హల్లెలూయా.
దేవుడే యేసయ్యనే తన శారీరకంగా కృంగిపోయినప్పుడు, నలిగిపోయినప్పుడు, ఇక నేను చనిపోతాను అనుకుంటున్నప్పుడు, ఇక నేను బ్రతకను, ఈ లోకాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతున్నాను అనుకునే టైంలో యేసయ్యనే కదండి ఆయన, ఆయన దేవుడు కదా, ఆయన శక్తిమంతుడు, ఆయన బలవంతుడు కదా, ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవాది దేవుడు ఏమనుకుంటున్నాడు? నా దేవుడు నన్ను చేయి విడిచి విడిచిపెట్టాడు అనుకుంటున్నాడు, కానీ విడిచిపెట్టాడా అండి? అని విడిచిపెట్టాడు అని తెలుసా అండి కదా. దేవుడికి తెలుసు ఆయన చెయ్యి విడిచిపెట్టాడు, ఆయన ఎప్పుడు కూడా రక్షించే దేవుడు అని చెప్పేసి తెలుసు. కానీ ఒక మానవుడిగా ఆ టైంలో కలిగినటువంటి ఆ బాధను బట్టి, ఆ శ్రమను బట్టి, ఆ దుఃఖాన్ని బట్టి కదా ఆయన అనుకుంటూ ఉన్నాడండి. ఇక్కడ ఏమంటుంది? నా దేవా, ఒక రెండో మాట చదవడమ్మా.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి?
ఉమ్. ఉమ్.
నన్ను రక్షింపక నా ఆత్మని వినక నీవేల దూరముగా నున్నావు?
ఉమ్. ఉమ్.
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనముగా నుండట లేదు.
ఉమ్. ఉమ్. మౌనంగా ఉండటం లేదు.
అయ్యో.
హల్లెలూయా. చాలమ్మా కదా. కీర్తనకారుడు రాసుకుంటున్నాడు తన మాటలన్నీ, అన్ని మాటలు ఎత్తి పట్టు రాస్తున్నాడు కదండి. ఏమైతే మన పితరులు పలికారో, లేకపోతే ఏమైతే ఆ, మన పితరుల మధ్య జరిగిందో, లేకపోతే దేవుడి మధ్యలో ఏం జరిగిందో కదండి, అవన్నీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుని ఎత్తి పట్టుకుంటూ మాట్లాడుకుంటున్నటువంటి మాటలు. నేను పగలు ప్రయత్నం ఏమంటారు ప్రార్థన చేస్తున్నాయా, మౌన నైట్ పూట కూడా రాత్రి కాలంలో కూడా నేను మౌనంగా ఉండట్లేదయ్యా కదా. మనమేంటి ప్రార్థన, మన కష్టం వచ్చినప్పుడే ప్రార్థన చేస్తాము, శ్రమ వచ్చినప్పుడే మనం ప్రార్థన చేసుకుంటాము. మనకి కొంచెము ఏమంటారు స్వస్థత జరిగిందనుకోండి వదిలిపెట్టేస్తాము కదండి. కానీ ఇదంతా పగలు ప్రార్థన చేస్తున్నాడంట, రాత్రిపూట కూడా ప్రార్థన చేసి నేను మర్చిపోవటం లేదయ్యా నిన్ను కదా, నేను పగలు నీకు ప్రార్థన చేసుకుంటున్నాను, రాత్రి కాలంలో కూడా నేను నీకు ప్రార్థన చేసుకుంటున్నానయ్యా అని చెప్పేసి అని అంటున్నాడు. హల్లెలూయా కదండి. మనకి ఏదైనా